ఈరోజు మనము పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, కరివేపాకు, రెండు వంకాయలు, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బెల్లం, ఒక ఉల్లిపాయి, అలాగే తాలింపు తాలింపులోకి ఎండుమిర్చి, తాలింపు గింజలు. ఇప్పుడు దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
పచ్చి పులుసులోకి మనము వంకాయల్ని రెండు వంకాయలు ఇలా కాల్చుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని
కాల్చుకొని ఒక కప్లోకి తీసుకోవాలి. చింతపండు కూడా పిండి పులుసు చేసి పెట్టు. కడాయి తీసుకొని తాలింపులోకి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి.
కోవాలి.
ఎండుమిర్చి ఒక ఫోర్, మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, పచ్చినపప్పు, కరివేపాకు, అలానే మనం వంకాయ కాల్చి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు రసంలోకి ఉల్లిపాయలు, బెల్లం వేసేసుకోవాలి. అలానే తాలింపును కూడా వేసేసుకోవాలి. పెట్టుకున్న తాలింపుని మొత్తం తాలింపు అంతా వేసుకున్న తర్వాత మనం చేత్తో ఇలా పిసికి కలుపుకోవాలి. అంతే, పచ్చి పులుసు రెడీ. అలానే లాస్ట్గా ఒక స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ బాగా పిసుక్కోండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ pachi pulusu రెడీ. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.